వైసీపీ అధినేత ఇటీవల జరిగిన పార్టీ పీఏసీ సమావేశంలో కొత్త రూపంలో దర్శనమిచ్చారు. ఆయన నుదుట సింధూరంతో పార్టీ నాయకులకు కనిపించారు. దాంతో నాయకులంతా ఆశ్చర్యానికి గురయ్యారు. ఒక పండుగ కాదు, విశేషం అంతకంటే కాదు, కానీ పార్టీ సమావేశంలో జగన్ ఈ విధంగా బొట్టుతో మెరుస్తూ కనిపించేసరికి అంతా దాని మీదే చర్చ జరుగుతోంది. ఇంతకీ జగన్ బొట్టు వెనుక ఉన్న స్టోరీ ఏంటి? జగన్ ఓటమి తర్వాత చాలానే మారుతున్నారు. అందులో ఆయన మాటలు, బాడీ లాంగ్వేజ్తో పాటు నాయకులతో వ్యవహరిస్తున్న తీరు అన్నీ కూడా భారీ మార్పునకు సూచికగానే ఉన్నాయి. మరి బొట్టు సంగతి ఏమిటి అంటే హిందుత్వానికి ప్రతీకగా బొట్టు అంతా పెడతారు. జగన్ కూడా హిందూ బొట్టుని తెగ వాడుతున్నారు. అంటే మ్యాటర్ ఏంటి అని అంతా చర్చించుకుంటున్నారు. ఈ దేశంలో ఒకవైపు బలంగా హిందుత్వ వాదన ఉంది. జనసేన మిత్రపక్షం కావడం వల్ల సనాతన వాదన కూడా జనం ముందుకు వస్తోంది. దీంతో ఏపీ లాంటి చోట్ల హిందుత్వ నినాదాలు కూడా వినిపిస్తున్న నేపథ్యం ఉంది. వాస్తవానికి జగన్ క్రిస్టియన్ మత విశ్వాసకుడు. ఆయన ముత్తాతల కాలం నుంచి ఆ విధంగా క్రిస్టియన్ మతాన్ని విశ్వసిస్తూ అందులోనే కొనసాగుతున్నారు. తండ్రి వైఎస్ఆర్ 3 దశాబ్దాలకు పైగా రాజకీయ జీవితంలో ఉన్నారు. ఆయన ఎప్పుడైనా పండుగ ఒకేషన్లో ఎవరైనా తెచ్చి బొట్టు పెడితే తప్పించి ఆయన నుదుట బొట్టు అంతగా కనిపించేది కాదు. కానీ జగన్ మాత్రం బొట్టుని ఇటీవల కాలంలో విరివిగా వాడుతున్నారు. అంటే దాని మ్యాటర్ ఏంటి అనేది హాట్ డిస్కషన్గా ఉంది. జగన్ బొట్టుతోనే పత్రికా సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు, మీడియాను పలకరిస్తున్నారు. ఒక విధంగా ఆయన ఇలా కావాలని హైలైట్ అవుతున్నారా అన్న చర్చ కూడా సాగుతోంది. అంతేకాదు, జగన్ తన పార్టీ క్యాడర్తో కూడా అదే విధంగా బొట్టుతోనే దర్శనమిస్తున్నారు. వారితో మాట్లాడేటప్పుడు సైతం బొట్టుని ఆయన విడవడం లేదు. మరి ఎందుకు ఈ మార్పు అని అంతా ఆలోచిస్తున్నారు. అయితే జగన్లో మొదటి నుంచి ఇలా ఉందా లేదా అని అంటున్నారు. 2019 ఎన్నికల ముందు ఆయనకు అంత ఆసక్తిగా ఉన్నట్లు అప్పట్లో కనిపించలేదన్నమాట. ఏపీలో ఒకవైపు లిక్కర్ స్కామ్ పెద్ద ఎత్తున విచారణ సాగుతోంది. ఆ దూకుడు చూస్తుంటే ఎక్కడికో వెళ్ళి ఎక్కడో టచ్ అయ్యేలా కనిపిస్తుంది. దాంతో బీజేపీ వారి దృష్టిలో పడడానికి లేదా బీజేపీని ఆకట్టుకోవడానికి జగన్ ఈ విధంగా రూట్ మార్చాడా అన్న చర్చ కూడా వేడిగా సాగుతోంది. ఒక విధంగా చూస్తే జగన్ బీజేపీకి దగ్గర అవుతున్నారా అని కూడా ప్రచారం జరుగుతోంది. ఏపీలో వైసీపీకి బీజేపీకి ఏమిటి సంబంధం అంటే బాహాటంగా అయితే ఏమీ లేదు. కానీ ఏపీలో వైరి పక్షంలో వైసీపీ ఉండాలన్నది బీజేపీ పెద్దల వ్యూహం భాగంగా అని అంటున్నారు. ఏకపక్షంగా ఒకే ప్రాంతీయ పార్టీ రాజకీయం సొంతమైతే అప్పుడు ఏపీలో బీజేపీ వ్యూహాలు ఏవి సాగవని అంటున్నారు. దాంతో వైసీపీని పడిపోకుండా తెర వెనుక నుంచి నిలబెట్టే ప్రయత్నం జరుగుతుంది అన్న ప్రచారం అయితే ఉంది. అందులో భాగంగానే జగన్ వెనుక కూడా బీజేపీ డైరెక్షన్లు అని కూడా గాసిప్స్ అయితే ఉన్నాయి. ఇలా చూస్తే జగన్ ఒక విధంగా బీజేపీ డైరెక్షన్లోనే నడుస్తున్నారా అని అంటున్నారు. బీజేపీ దేశంలో బలమైన జాతీయ పార్టీగా ఉంది. ఇప్పట్లో ఆ పార్టీని కొట్టే మరో పార్టీ లేదు. ఏపీలో చూస్తే అధికార మార్పిడి వెనుక బీజేపీ వ్యూహాలు కూడా ఉన్నాయని అంటున్నారు. దాంతో జగన్ కూడా బీజేపీకి దగ్గర కావాలని చూస్తున్నారా అని చెప్తున్నారు. బీజేపీని ఆకట్టుకోవాలంటే బొట్టు అవసరం చాలానే ఉంది.
అందుకే జగన్ నుదుటిన ఎర్రటి మెరిసే బొట్టు అంటున్నారు. అంటే ఈ మెరుపుల వెనకాల ఎర్రటి వ్యూహాలు ఎన్నో ఉన్నాయన్నమాట. చూడాలి మరి ఈ బొట్టు ఏ మంత్రం చేస్తుందో, ఏ విధంగా వైసీపీని ముందుకు తీసుకొని వెళ్తుంది అని.